హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తిరుమల లడ్డు వ్యవహారంపై సుప్రీంకోర్టు ఈరోజు సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక దీనికి సంబంధించిన వివరాలు చూసినట్టయితే, దేవుడే సుప్రీంకోర్టుతో ఆ మాటలు పలికించాడు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. వివరాలు చూస్తే, తిరుమల లడ్డు వివాదంలో సుప్రీంకోర్టు సరైన విధంగా ప్రశ్నించిందని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. సోమవారం భూమన సుప్రీంకోర్టు తీర్పుపై స్పందించారు. దేవుడే ఆ కోర్టుతో ఆ మాటలు పలికించాడని తెలిపారు. కొంత ఆలస్యమైనా చివరకు నిజమే గెలుస్తుందని వెల్లడించారు. ఏ తప్పు చేయలేదు కాబట్టే తాము విచారణ చేయాలని కోరినట్లు గుర్తు చేశారు. ఇక స్వామివారి వైభవాన్ని తగ్గించేలాగా C M Chandrababu, deputy C M Pawan Kalyan మాట్లాడుతున్నారని ఆయన మండిపడ్డారు. కాగా తిరుమల లడ్డు వివాదంపై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ ఘటనపై బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి వేసిన పిటిషన్ను సర్వోన్నత న్యాయస్థానం విచారించింది. తిరుమల లడ్డు వ్యవహారంలో నిజానిజాలు తెలుసుకోకుండా సీఎం చంద్రబాబు చేసిన ప్రకటనపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. తిరుమల లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడారో లేదో తెలుసుకోకుండా ప్రకటన ఎలా చేస్తారంటూ ప్రశ్నించింది. కనీసం దేవుడినైనా రాజకీయాలకు దూరంగా ఉంచాలంటూ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఇక దీనిపై వైఎస్ఆర్సీపీకి సంబంధించి నాయకులు స్పందిస్తూ, చంద్రబాబు ఎప్పటికైనా శ్రీవారి భక్తులకు క్షమాపణ చెప్పాలి, కోట్లాది మంది భక్తుల మనోభావాలను చంద్రబాబు దెబ్బతీశారన్నారు. సుప్రీంకోర్టు కూడా చంద్రబాబు మాటలను తప్పుపట్టిందని, చంద్రబాబు ఏర్పాటు చేసిన సిట్తో విచారణ చేస్తే వాస్తవాలు వెల్లడి కావన్నారు. స్వతంత్ర సంస్థతో విచారణ జరపాలి, చంద్రబాబును కూడా విచారణ సంస్థ ప్రశ్నించాలని, అలాగే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలనేది మా డిమాండ్ అన్నారు. ఇక తప్పుడు ఆరోపణలు చేసి భక్తుల మనోభావాలతో ఆడుకోవద్దని చంద్రబాబు, పవన్ కోరుతున్నామన్నారు. ఇక ఎన్డీడీబీ రిపోర్టు టీడీపీ కార్యాలయంలో విడుదల చేయడంపై విచారణ జరగాలి, సుప్రీంకోర్టు విచారణలోనే వాస్తవాలు బయటకు వస్తున్నాయన్నారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న సీఎం అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదు. చంద్రబాబు తరపు న్యాయవాదులు కూడా కల్తీ జరిగిందనే ఆరోపణలో ఉన్న నెయ్యిని వాడలేదని కోర్టులో చెప్పారు. ఇక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి బాధ్యతారాహిత్యంగా మాట్లాడారని, సో మూడో తారీఖున జరిగే విచారణలో నిజాలు బయటకు వస్తాయని ఆశిస్తున్నాను. తిరుమల శ్రీవారితో రాజకీయాలు చేయొద్దని చంద్రబాబును కోరుతున్నానని వెల్లంపల్లి శ్రీనివాస్ మాజీ మంత్రి అయితే అన్నారు. సో మూడో తారీఖున ఏం జరుగుతుందనేది అయితే తెలియాల్సి ఉంది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.